Hello hi friends, ఇదేంటి అని అనుకుంటున్నారా? పూరీ కర్రీ అండి. చాలామందికి ఇది ప్రిపేర్ చేయడం అయితే చాలా మిస్టేక్స్ అవుతున్నాయి కదా, ఇలా రావడం లేదని అడుగుతున్నారు. నేనైతే పర్ఫెక్ట్గా పూరి అనేది ఫ్లఫీగా రావడంతో పాటు హోటల్ స్టైల్లో పూరి ఎలా ప్రిపేర్ చేయాలి, ఆ టేస్ట్ అనేది ఎలా వస్తుంది అనేది అయితే మన వీడియోలో అయితే క్లియర్గా ఉందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. కొత్త వాళ్ళైతే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనమైతే కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి అయితే వెళ్దాము. హోటల్ స్టైల్లో పూరి విత్ పూరి కర్రీ అండి, తప్పకుండా చూడండి ప్లీజ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడైతే నేనైతే మనం పూరి ప్రిపేర్ చేయడం కోసం అయితే ఇక్కడ గోధుమ పిండి అనేది తీసుకుంటున్నానండి. చూసారు కదా, నేనైతే ఈ కప్పుతో ఒక గోధుమ పిండి కప్పు అనేది అయితే తీసుకుంటున్నాను. దీంతో మనకు ఒక పది పదిహేను పూరీలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికైతే ఒక పెద్ద బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మనమైతే పిండి కలపడం కోసం ఇక్కడైతే హాఫ్ టీ స్పూన్ అయితే ఉప్పు వేస్తున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అయితే మొత్తం మనమైతే ఆయిల్ సాల్ట్ అనేది పిండికి బాగా కలిసేలా ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఇక్కడ మనము ఈ చపాతీకి ఓన్లీ మనం ఇక్కడ గోధుమ పిండి మాత్రమే వాడుతున్నామండి. బయట మనకు రెస్టారెంట్లో కానీ హోటల్స్లో కానీ వాళ్ళైతే పూరి పిండి వాడతారు. నేనైతే అలా కాకుండా గోధుమ పిండి వాడుతున్నాను. ఇప్పుడు దీంట్లోకి అయితే మనమైతే కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ అయితే మరీ సెమీ సాఫ్ట్గా కాకుండా హార్డ్గా కాకుండా ఇలా అయితే కలిపి పెట్టేస్తున్నాను. చూడండి, చపాతీకి అయితే చాలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. దీనికి కొంచెం హార్డ్గా కలిపేసుకుంటేనే పూరి అనేది మనకు చాలా ఫ్లఫీగా వస్తుంది. లాస్ట్కు లైట్ ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి కొద్దిగా మళ్ళీ కొంచెం పిసికేసుకొని దీనికైతే మూత పెట్టేస్తున్నానండి. ఇలా పెట్టేసి మనమైతే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కర్రీ ప్రిపరేషన్ కోసం అయితే నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ వీటితో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వీటిని అయితే కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ వెలిగించేసి కర్రీ చేయడానికి ఒక కడాయి పెట్టేసుకొని దానికైతే ఆయిల్ సరిపడా వేసేసుకున్నాను. అలాగే ఆయిల్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ అయితే జీలకర్ర, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఆనియన్ ఇలా సన్నగా చీల్చి పొడుగ్గా ఉన్నాయి కదండి ఇలా వేసుకొని, అలాగే క్యారెట్ ముక్కలు, కరివేపాకు, వీటన్నిటిని అయితే ఒకసారి అయితే కలిపేసుకొని అయితే మనకైతే లైట్గా ఫ్రై అవ్వనివ్వాలండి. దాంతోపాటు దీంట్లో ఒక ఆలుగడ్డ అండి, దీన్ని అయితే పచ్చిగా ముక్కలే కట్ చేసి వేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే ఉడికించి అయినా ముక్కలుగా వేసుకోవచ్చు. నేనైతే ఇలా మూత పెట్టయితే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసేసి మెయిన్ ప్రాసెస్ శనగపిండి అండి. ఇది టూ టేబుల్ స్పూన్ శనగపిండి అయితే తీసుకున్నాను ఈ బౌల్లోకి. మనకు థిక్ గ్రేవీ రావడం కోసం ఇక్కడ శనగపిండి వాడుతున్నాం కదా. దీంట్లోకి అయితే హాఫ్ కప్పు వాటర్ దాకా వేసేసి అయితే ఉండలు లేకుండా అయితే కలిపేసి అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఫస్ట్ ప్రాసెస్ అయితే ఇది చేసేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఆలు అనేది చక్కగా ఫ్రై అయిపోయాయి, చక్కగా ఉడికిపోయాయండి. దీంట్లోకి అయితే ఒక చిన్న టమాటా ముక్కలండి చిన్నగా చేసేసి అయితే వేసుకుంటున్నా. ఇవి కూడా మనకు చక్కగా ఉడకాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ అనేది సాల్ట్ అనేది వేసుకోవాలి.
మనం ఇక్కడ ఈ ప్రాసెస్లో సాల్ట్ వేయడం వల్ల టమాటా ముక్కలు అనేవి చాలా బాగా ఉడికిపోతాయి. అలాగే ఆలూకి కూడా సాల్ట్ అనేది బాగా పడుతుంది, తొందరగా ఉడకడానికి హెల్ప్ అవుతుందన్నమాట. ఇలా వేసుకున్నాక ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ దాకా ఉంచేసి అయితే వాటిని అయితే మగ్గనివ్వాలండి. నెక్స్ట్ వచ్చేసి చూసేస్తే చాలా బాగా ఫ్రై అయిపోయాయి. దీంట్లోకి అయితే ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే యాలకులు, లవంగాలు, చెక్క, జాపత్రి, బగారాకు, ఇంకా ఇలాంటి మసాలా దినుసులో మనము దంచి పెట్టుకున్న పొడి అండి. ఇదైతే గరం మసాలా. దీన్ని కూడా ఒక పావు టీ స్పూన్ వేయాలండి. ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది దీనికైతే. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, వీటన్నిటిని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ ఫ్లేవర్స్ అనేవి పైకి మనకు స్మెల్ అనేది రావాలండి చాలా చక్కగా. చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది పైకి పేరుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టిన శనగపిండి ఉంది కదండి వాటర్లో, అది ఒకసారి కలుపుకొని ఉండలు లేకుండా దాన్ని అయితే పోసేసుకొని అదే బౌల్తో టూ బౌల్స్ అనేది వాటర్ వేసుకుంటున్నానండి. చూసారు కదా, మనకు కొంచెం పిండి పోస్తే చాలండి, చాలా చిక్కగా అవుతుంది. కాబట్టి మనమైతే ఎలా వేస్తాం అనేది చూసుకొని ఇంత పల్చగా అయ్యాక తగినన్ని వాటర్ అనేది వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని అయితే ఇది మరగనివ్వాలండి. నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, ఒక టూ మినిట్స్కి అయితే మనకైతే కర్రీ అనేది చిక్కగా అయిపోయింది. ఈ పిండి మనకు శనగపిండి అనేది చాలా కొంచెం వేస్తేనే చిక్కగా అవుతుందండి. ఫస్టే మనం క్వాంటిటీ అనేది చూసుకోవాలి. ఈ కర్రీ మనకైతే అట్లీస్ట్ త్రీ ఫోర్ మెంబర్స్కి అయితే వస్తుందండి ఈ క్వాంటిటీతో చేస్తే మాత్రం. ఇప్పుడు లాస్ట్ వచ్చేసి మనమైతే ధనియా పొడి అండ్ కొత్తిమీర వేసేసి కలిపేసుకుంటే సరిపోతుందండి. మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలాంటి స్టేజ్ ఉన్నప్పుడే మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, మన కర్రీ అయితే చాలా సింపుల్గా అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని మనం పూరి ప్రిపరేషన్ కోసం అయితే ముందుగా కలిపిన పిండి ఉంది కదా, దాన్ని కూడా కొద్దిసేపు అయితే మసాజ్ చేసేసుకొని మనం ఏ సైజులో పూరి కావాలనుకుంటున్నామో అలా అంతే సైజులో బాల్స్ అనేది చేసేసుకొని కొంచెం అనేది దీనికైతే ఆయిల్ అనేది తగిలించుకొని మనమైతే చపాతీ కర్రతో పూరి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో చేసేసుకుంటే సరిపోతుందండి. అలాగే పూరి అనేది బాగా పల్చగా చేయకూడదండి, కొంచెం ఫ్లాట్గా ఉంటేనే ఫ్లఫీగా ఉబ్బిపోతుంది మనకు పూరి అనేది. చూసారు కదా, సాఫ్ట్గా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి అయితే కావాల్సినంత ఆయిల్ పెట్టేసి పూరికి ఎప్పుడైనా ఆయిల్ అనేది ఫుల్ హీట్లో ఉంటేనే ఫ్లఫీగా వస్తుంది మనకు పూరి అనేది. చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్ లాగా ఫ్రై చేసుకుంటేనే పూరి అనేది ఒక టెన్ మినిట్స్ దాకా ఇలా ఫ్లఫీగానే ఉంటుందండి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల వచ్చేసి సాఫ్ట్గా ఉంటుంది. ఎలా ఉంది మన ఫ్లఫీ పూరి? చాలా బాగా వచ్చింది కదా.
అంతేనండి, చాలా సింపుల్గా హోటల్ స్టైల్లో పూరీ కర్రీ అండ్ పూరి అయితే ప్రిపరేషన్ అయితే అయిపోయింది. మరి వీడియో నచ్చిందా? ఆలస్యం చేయకుండా మన వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే, కొత్త వాళ్ళైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ అయితే మీ ముందైతే తప్పకుండా ఉంటానండి. మరి నచ్చితే మాత్రం ప్లీజ్ మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. తప్పకుండా నచ్చితేనే కామెంట్ చేయండి ప్లీజ్. బయట తినడం దండగండి, ఇంట్లో చేసుకొని ఇలా హాయిగా తినండి. హెల్త్ అనేది కూడా సూపర్గా ఉంటుంది. Thank you for watching video. Bye.